అందరికీ నమస్కారం. సింహరాశి వారికి జూన్ 13, 14, 15 తేదీలలో మీకు ఎలా ఉండబోతోందో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోందని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చెయ్యండి. గ్రహాలకే రారాజైన సూర్యభగవానుడిని అధిపతిగా కలిగిన సింహరాశివారు నిజంగా మనుషులలో మహారాజుల వంటివారు. మీరు ఎక్కడున్నా మీ చుట్టూ ఒక ప్రత్యేకమైన తేజస్సు, రాజసం ఉట్టిపడతాయి. జంతువులకు రాజు సింహం ఎలాగో రాసులన్నింటిలో అలా వెలిగిపోతారు మీరు. కావాలని అందరి దృష్టిని ఆకర్షించాల్సిన అవసరం మీకు లేదు. మీ నడక, మీ మాట, మీ గంభీరమైన వ్యక్తిత్వమే 10 మందిని మీ వైపు తిప్పుకునేలా చేస్తాయి. మీలో పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు, ఎదుటివారిని ప్రభావితం చేయగల శక్తి ఉంటాయి. మీరు ఒక సమూహంలోకి అడుగు పెడితే చాలు, అక్కడి వాతావరణమే మారిపోతుంది. మీ ఉనికి ఇతరులకు ఒక భరోసాను, స్ఫూర్తిని ఇస్తుంది. సింహం గుండెంత ధైర్యమని సామెత చెబుతారు. కాని సింహరాశివారిది అంతకన్నా పెద్ద మనసు. మీ ఉదార స్వభావానికి, దాన గుణానికి హద్దులు ఉండవు. తనవారిని, తనను నమ్మిన వారిని కంటికి రెప్పలా కాపాడుకోవడంలో మీకు మీరే సాటి. మీ స్నేహానికి, మీ విశ్వాసానికి విలువ కట్టలేం. ఒక్కసారి ఒకరిని మీ వాళ్ళు అనుకుంటే వారికోసం ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కోవడానికి వెనుకాడరు. ప్రేమను పంచడంలోనూ ఆప్యాయతను చూపించడంలోనూ మీ తర్వాతే ఎవరైనా. మీది పైకి కనిపించే గంభీరత్వమే కాని లోపల మాత్రం పసిపిల్లల లాంటి స్వచ్ఛమైన మనసుంటుంది. మీరు కేవలం కలలు కనడమే కాదు, వాటిని నిజం చేసుకునే అకుంఠిత దీక్ష, పట్టుదల మీ సొంతం. సూర్యుడిలాగే మీ లక్ష్యాలు కూడా ఉన్నతంగా ఉంటాయి. మీరు ఏ రంగంలో ఉన్నా అక్కడ అగ్రస్థానంలో నిలవాలనే తపన మీలో బలంగా ఉంటుంది. మీలో దాగి ఉన్న సృజనాత్మకత అమోఘమైనది. కళలు, నటన, రాజకీయాలు వంటి రంగాలలో మీరు అద్భుతంగా రాణిస్తారు. మీరు ఒక పనిని మొదలుపెడితే దాన్ని విజయవంతంగా పూర్తి చేసే వరకు విశ్రమించరు. మీ ఆత్మవిశ్వాసమే మీ అతిపెద్ద ఆయుధం. దాని ముందు ఎలాంటి సమస్యనైనా తలవంచాల్సిందే. నిజాయితీకి, సూటిదనానికి మీరు మారుపేరు. నమ్మక ద్రోహాన్ని, మోసాన్ని మీరు అస్సలు సహించలేరు. మీ మాటలు సూటిగా, స్పష్టంగా ఉంటాయి. అందులో ఎలాంటి కల్మషం ఉండదు. మీలో ఉన్న ఈ నిర్భయమైన, స్వచ్ఛమైన గుణమే మిమ్మల్ని అందరికంటే భిన్నంగా నిలబెడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీరు కేవలం జీవించడానికి పుట్టలేదు, ఒక రాజులా శాసించడానికి, సూర్యుడిలా ప్రకాశించడానికి పుట్టారు. సూర్యుడిలాగే మీరు ఉన్న చోట చీకటికి, నిరాశకు తావుండదు. మీ చుట్టూ ఉన్నవారికి వెలుగును, వెచ్చదనాన్ని పంచే గొప్ప శక్తి మీది.
సింహరాశి వారికి
జూన్ 13, 14, 15 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా జూన్ 13వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జూన్ 13వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిన్నటిలాగే ఈరోజు కూడా కుటుంబంలో ప్రశాంతమైన, ఆనందకరమైన వాతావరణం కొనసాగుతుంది. పిల్లల విజయాలు మీకు గర్వకారణంగా నిలుస్తాయి. అయితే మీలో కొంచెం తొందరపాటు స్వభావం కనిపించవచ్చు. ప్రశాంతంగా మాట్లాడటం ద్వారా ఎలాంటి సమస్యనైనా పరిష్కరించుకోవచ్చు. ఆరోగ్యం పరంగా ఈరోజు కూడా చాలా బాగుంటుంది. మీ ఉత్సాహం మిమ్మల్ని రోజంతా చురుకుగా ఉంచుతుంది. మానసికంగా కూడా చాలా దృఢంగా ఉంటారు. పాత ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఉద్యోగంలో మీ ఆధిపత్యం కొనసాగుతుంది. మీరు చేపట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. మీ ఆత్మవిశ్వాసం, శక్తిని చూసి మీ పై అధికారులు ముగ్ధులవుతారు. ఆర్థిక పరిస్థితి స్థిరంగా, బలంగా ఉంటుంది. వివిధ మార్గాల ద్వారా ఆదాయం సమకూరుతుంది. ఖర్చులు అదుపులో ఉంటాయి. పొదుపు చేయడానికి ఇది మంచి రోజు. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఇది లాభదాయకమైన రోజు. మీ వ్యాపారానికి సంబంధించిన ప్రణాళికలు సఫలమవుతాయి. మీ నెట్వర్క్ ద్వారా మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులు తమ చదువులో రాణించడానికి ఇది మరో మంచి రోజు. వారి గ్రహణ శక్తి చాలా చురుకుగా ఉంటుంది. ముఖ్యంగా కళలు, సాహిత్యం వంటి రంగాలకు చెందిన విద్యార్థులు విశేషమైన ప్రతిభను కనబడుస్తారు. దాంపత్య జీవితం సామరస్యపూర్వకంగా ఉంటుంది. మీ భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు. ప్రేమ వ్యవహారాలకు కూడా ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. మీ సంబంధంలో మాధుర్యం, సాన్నిహిత్యం పెరుగుతాయి. జూన్ 14వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు కుటుంబ వాతావరణంలో చిన్న చిన్న మార్పులు రావచ్చు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి కొద్దిగా ఆందోళన చెందవచ్చు లేదా చిన్న చిన్న విషయాలకే వాదనలు జరిగే అవకాశం ఉంది. ప్రశాంతంగా ఉండటం చాలా ముఖ్యం. ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం జాగ్రత్త అవసరం. మానసిక ఒత్తిడి, ఆందోళన కొద్దిగా పెరగవచ్చు. జీర్ణ సంబంధిత సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఆహారం విషయంలో జాగ్రత్త వహించండి. ఉద్యోగంలో, పని వాతావరణంలో కొంచెం ఒత్తిడి ఉండవచ్చు. పని భారం పెరగడం, సహోద్యోగులతో చిన్న చిన్న విభేదాలు రావడం వంటివి జరగవచ్చు. మీ శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూడవచ్చు. కానీ మీ ఆత్మవిశ్వాసంతో మీరు వాటిని అధిగమిస్తారు. ఆర్థికంగా పరిస్థితి బాగానే ఉంటుంది. కానీ ఊహించని ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆరోగ్యం కోసం డబ్బు ఖర్చు చెయ్యాల్సి రావచ్చు. ఎవరికీ అప్పులు ఇవ్వడానికి లేదా తీసుకోవడానికి ఇది సరైన రోజు కాదు. వ్యాపారస్తులు ఈరోజు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. మీ పోటీదారుల నుండి గట్టి పోటీ ఎదురవ్వచ్చు. ఆర్థిక లావాదేవీల విషయంలో స్పష్టంగా ఉండండి. పెద్ద నిర్ణయాలు రేపటికి వాయిదా వేయటం ఉత్తమం. విద్యార్థులు ఏకాగ్రత కోసం కొంచెం కష్టపడాల్సి రావచ్చు. మనసులో అనవసరమైన ఆలోచనలు చదువు నుండి దృష్టిని మరల్చవచ్చు.
వివాహిత జీవితంలో చిన్న చిన్న విషయాలకే అభిప్రాయ భేదాలు రావచ్చు. మీ భాగస్వామితో వాదనలకు దిగకుండా ఓపికగా వ్యవహరించండి. ప్రేమికులకు ఈరోజు అంత అనుకూలంగా లేదు. మీ మధ్య అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ప్రశాంతంగా ఉండటం ముఖ్యం. జూన్ 15వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు మీ కుటుంబంలో ఒక కొత్త ఉత్సాహం వస్తుంది. ఇంట్లో ఆర్థికంగా అభివృద్ధి కనిపించడం వల్ల అందరూ సంతోషంగా ఉంటారు. సమాజంలో మీ కుటుంబ గౌరవం పెరుగుతుంది. కుటుంబంలోని చిన్న చిన్న సమస్యలు కూడా వాటంతట అవే తొలగిపోతాయి. ఆరోగ్యం విషయంలో నిన్నటి కంటే ఈరోజు మెరుగ్గా ఉంటుంది. మీలో జీవశక్తి, మానసిక స్థైర్యం పెరుగుతాయి. దీర్ఘకాలిక అనారోగ్యాల నుండి కోలుకోవడానికి ఇది సరైన సమయం. ఉద్యోగస్తులకు ఇది ఒక సువర్ణావకాశం లాంటి రోజు. మీరు గతంలో పడిన కష్టానికి ఇప్పుడు పూర్తి ప్రతిఫలం లభిస్తుంది. జీతం పెంపు, ప్రమోషన్ వంటి శుభవార్తలు వింటారు. మీ కెరియర్ ఉన్నత శిఖరాలకు చేరబోతోందనడానికి ఇది సంకేతం. ఆర్థికంగా ఇది అత్యంత అద్భుతమైన రోజు. ఊహించని అన్ని మార్గాల నుండి డబ్బు వచ్చి పడుతుంది. వ్యాపారంలో భారీ లాభాలు, ఉద్యోగంలో ఊహించని బోనస్లు ఉంటాయి. ఆర్థికంగా మీ చిరకాల కోరికలు నెరవేరే సమయమిది. వ్యాపారస్తులకు ఇది పట్టిందల్లా బంగారమయ్యే రోజు. మీరు ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న పెద్ద డీల్స్ ఈ రోజు విజయవంతంగా పూర్తవుతాయి. వ్యాపారం అనేక రెట్లు విస్తరిస్తుంది. విద్యార్థులు తాము రాసిన పరీక్షలలో అద్భుతమైన ఫలితాలను అందుకుంటారు. వారి లక్ష్యాలు నెరవేరుతాయి. దాంపత్య జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. మీ ఆర్థిక, సామాజిక విజయం మీ వైవాహిక జీవితంపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. ప్రేమికులకు ఇది కోరికలు నెరవేరే రోజు. మీ ప్రేమ బంధానికి కుటుంబం లేదా స్నేహితుల నుండి ఆమోదం లభించే అవకాశం ఉంది. మీ బంధం ఆనందంగా, సంతృప్తికరంగా ముందుకు సాగుతుంది. సింహరాశివారు పాటించవలసిన పరిహారాలు. సింహరాశికి అధిపతి సూర్యభగవానుడు. మీ జీవితంలో బలం, ఆత్మవిశ్వాసం, గౌరవం, విజయం అన్నీ సూర్యుడి అనుగ్రహంపైనే ఆధారపడి ఉంటాయి. కాబట్టి మీరు చెయ్యవలసిన అతి ముఖ్యమైన పరిహారం సూర్య ఆరాధన. ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక ఒక రాగి చెంబులో నీళ్లు, కొద్దిగా బెల్లం లేదా ఎర్రటి పువ్వు వేసి సూర్యుడికి ఎదురుగా నిలబడి అర్ఘ్యం సమర్పించండి. అలా నీళ్లు అర్పిస్తున్నప్పుడు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని లేదా మీకు వీలైతే ఆదిత్య హృదయం స్తోత్రాన్ని చదవడం లేదా వినడం వల్ల మీలోని శక్తి రెట్టింపవుతుంది. ఇది మీ ఆరోగ్యాన్ని మెరుగుపర్చడమే కాకుండా ఉద్యోగ, వ్యాపారాలలో ఎదురయ్యే అడ్డంకులను తొలగించి మీకు మంచి కీర్తి ప్రతిష్టలను తెచ్చిపెడుతుంది. రెండవదిగా, మీ ప్రవర్తనలో కొన్ని మార్పులు చేసుకోవడం చాలా ముఖ్యం. సూర్యుడు తండ్రికి కారకుడు. కాబట్టి మీ తండ్రిని, తండ్రిలాంటి పెద్దవారిని ఎప్పుడూ గౌరవించాలి. వారి ఆశీస్సులు మీకు రక్షణ కవచంలా పనిచేస్తాయి. అలాగే సింహరాశివారికి సహజంగా నాయకత్వ లక్షణాలు, కొద్దిగా గర్వం ఉంటాయి. ఈ గర్వం అహంకారంగా మారకుండా చూసుకోవాలి.
ఇతరులకు సహాయం చెయ్యడం, ముఖ్యంగా పేదవారికి, అవసరంలో ఉన్నవారికి దానం చెయ్యడం వల్ల మీలోని సానుకూల శక్తి పెరుగుతుంది. ముఖ్యంగా ఆదివారం రోజు గోధుమలు, బెల్లం, రాగి వస్తువులు దానం చెయ్యడం వల్ల సూర్యుడి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. శివుడిని ఆరాధించడం కూడా మీకు ఎంతో మేలు చేస్తుంది. చివరగా మీ రోజువారీ జీవితంలో కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకోండి. మీరు ధరించే బట్టలలో బంగారు వర్ణం, నారింజ, ఎరుపు రంగులకు ప్రాధాన్యత ఇవ్వండి. ఈ రంగులు మీలోని సూర్యశక్తిని ఉత్తేజపరుస్తాయి. రాగి పాత్రలో నీరు తాగడం ఆరోగ్యానికి, గ్రహశాంతికి కూడా మంచిది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మవిశ్వాసం కోల్పోకండి, ఎందుకంటే అదే మీ అసలైన బలం. ఈ చిన్న చిన్న పరిహారాలు శ్రద్ధగా, నమ్మకంతో పాటిస్తే మీ జీవితంలో ఎలాంటి కష్టాన్నైనా సులభంగా అధిగమించి ఒక రాజులాగా గౌరవంగా, విజయవంతంగా జీవిస్తారు. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చెయ్యండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చెయ్యండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చెయ్యండి. ధన్యవాదములు.